ఎంతంటే ఐదు కోట్ల యాభై కోట్ల కేజీస్ కార్బన్ డైఆక్సైడ్ ఎమినేట్ చేస్తుంది ఇది. ఐదు కోట్ల కేజీస్ కార్బన్ డైఆక్సైడ్. ఒక గిగావాట్ ఈ so called data center, A I data center యాభై కోట్ల కేజీ కార్బన్ డైఆక్సైడ్ ఎమినేట్ చేస్తుంది. అంటే పదివేల కార్లు వదిలిన కార్బన్ డైఆక్సైడ్, పదివేల కార్లు. అంటే దీనిని సప్రెస్ చేయాలంటే అరవై లక్షల ట్రీస్, అరవై లక్షల ట్రీస్ ఒక ఒక యూనిట్ కావాలి. అంత ప్లాంటేషన్ జరిగిందా లోకేష్, చంద్రబాబు నాయుడు? నేను ప్రశ్నిస్తాను పవన్ కళ్యాణ్ని. Did they plant that much of sixty lakhs of trees? Did they ask the Google and Adani and Airtel, వీళ్ళని చెప్పారా ఇది చేయమని చెప్పేసి? చేయలేదు కదా. ఎందుకు ప్రజల్ని ఫూల్ చేస్తారు మీరు? వస్తా ఉందంటే, గూగుల్ వస్తా ఉందంటే I'm happy, no doubt about that. But దాని తగ్గ మీరేమో ఫాల్స్ క్లెయిమ్స్ చేయకండి. దానికి మీరు ప్రజల్ని మభ్య పెట్టకండి. ఈరోజు సార్ దానివల్ల వచ్చే సాఫ్ట్వేర్ జాబ్స్ రాదు ఏమీని. మీరు దానికి సాఫ్ట్వేర్ కంపెనీస్ జనరేట్ చేయండి, ఏఐ ఇన్స్టిట్యూట్స్ అన్ని ఇక్కడే పెట్టండి.